సంక్రాంతికి వస్తున్నాం తర్వాత అనిల్ రావిపూడి నా దగ్గరకు వచ్చి కథాంశం చెప్పినప్పుడు చాలా బాగుంది, ఫ్యామిలీ టచ్ ఉంది, సెంటిమెంట్ ఉంది, చిన్నపిల్లలతో నాకు అటాచ్మెంట్ ఉంది, చాలా హృదయంగా ఉంది, హార్ట్ టచింగ్ సీన్స్ ఉన్నాయి. ఇలాంటి సినిమాకి ఆ కామెడీ జోనర్ సినిమా కలిస్తే కనుక నీ స్టైల్లో చాలా బాగుంటుంది. నాది ఒక ఎస్పీజీ క్యారెక్టర్ కాబట్టి ఇది నేను కొంచెం వైవిధ్యంగా డిఫరెంట్గా చేస్తే కనుక డెఫినెట్లీ బాగుంటుంది, డిజైన్ చేద్దామంటే అస్సలు వైవిధ్యం వద్దండి. మీరు ఏ సినిమాలు అయితే గతంలో చేశారో, ఏ దొంగ మొగుడు, ఘరానా మొగుడు, రౌడీ అల్లుడు, అన్నయ్య, ఇలాంటి సినిమాలు ఏవైతే ఉన్నాయో, ఇది చంటబ్బాయి, నాకు అలా ఉంటే చాలు. ఎందుకంటే అలాంటివి అప్పట్లో జనం చూశారు, వాళ్ళందరూ ఇప్పుడు చాలా పెద్దవాళ్ళు అయిపోయారు, వాళ్ళకి అది గత స్మృతులు, చాలా తీపి జ్ఞాపకాలు. ఇప్పుడున్న జనరేషన్ మీరు అవి ఎలా చేస్తారో కూడా వాళ్ళకి వాళ్ళకి అందు వాళ్ళకి ఏమీ తెలియకపోవచ్చు. కానీ అది ఇది తెలిసిన మధ్యలో పుట్టి మాలాంటి వాళ్ళం అది మళ్ళీ ఈ జనరేషన్ గుర్తు చేసి మీరంటే ఏమిటో తెలియచెప్పాలన్న నా ప్రయత్నానికి మీరు చెయ్యాలి ఆ విధంగా నేను అన్నందుకు I think okay okay ఇంకా అలా చేయటం అంటే కనుక అది నా కేకు అక్కడంటే మీతో అలా చూడాలి నా కోరిక అంటూ ఎప్పుడెప్పుడు సినిమాల్లో ఏమేమి సీన్స్ ఉన్నాయో అవన్నీ కూడా పొందుపరిచి ఒక క్యాప్సూల్లా చేసి ఆయన దాన్ని ఫోన్లో పెట్టుకునేవారు. ఏదైనా ఒక సీన్ ఉంటే కనుక ఈ సీన్ని ఈ సినిమాలో ఉన్న ఈ కామెడీ టైమింగ్ తోటి దీన్ని నేను కన్సీవ్ చేశాను, అలా మీరు చెయ్యాలని. అండ్ ఈ సీను ఈ సినిమాలో ఫలానా సినిమాలో ఘరానా మొగుడులాగా ఇలాగా వైఫ్ తోటి మీరు కన్సీవ్ చేసి అలా చేయాలంటూ చాలా చక్కటి హోంవర్క్ చేసుకుని నా బాడీకి నాకు ఏది కంఫర్టబులో ఆ విధంగా తను ఆ సీన్స్ని కన్సీవ్ చేసుకుంటూ చాలా చాలా సరదాగా చేసుకుంటూ వచ్చాం. ఈ సినిమాలో నవీన్ మన అనిల్తో చేయటం అనేది నాకు ఒక చక్కటి ఎక్స్పీరియన్స్. అంటే ఈ ఎక్స్పీరియన్స్ ఎలాంటిది అంటే సినిమా షూటింగ్ అయిపోయిన ఆఖరి రోజున చాలా ఎమోషనల్గా ఫీల్ అయ్యాను నేను. ఎందుకంటే ఏదైనా ఒక సినిమా అయ్యిందంటే అబ్బా చాలురా అయిపోయింది, ఇంక చాలు, గుమ్మడికాయ కొట్టేస్తారు, ఇంక మనం వేరే సినిమా షిఫ్ట్ అయిపోవచ్చు అన్న ఆ మూడ్లో ఉంటాం. కానీ సినిమా అయ్యే రోజున ఆఖరి రోజు అయితే కనుక నేను ఈ కాలేజీ వదిలేసి వెళ్ళిపోయి ఆఖరికి చూడండి ఫేర్వెల్ పార్టీ అప్పుడు అందరూ ఒకళ్ళొకరు ఎమోషనల్గా ఉంటారు, వేరే మళ్ళీ ఎప్పుడు కలుస్తారో ఎలా కలుస్తారో తెలియని పరిస్థితి. అలాంటి ఎమోషన్ ఎందుకో లోనయ్యాను. అది నాకు ఎప్పుడు అంతకుముందు అనుభవంలో రాలేదు, ఎప్పుడు లేదు నాకు. అలాంటి ఫీలింగ్ వచ్చింది. అనిల్ ఏంటంటావు అనిల్ అని, ఏమో సార్ నాకు అదే ఫీలింగ్ ఉందండి అని. ప్రతిరోజు ఒక ఎక్స్కర్షన్కి వెళ్ళినట్టు, ప్రతిరోజు ఒక పిక్నిక్ వెళ్ళినట్లుగా సరదా సరదాగా జరుగుతూ మార్నింగ్ నైన్ నుంచి ఎయిట్ నుంచి ఈవినింగ్ సెవెన్ థర్టీ ఎయిట్ వరకు కూడా ఎంత చక్కగా సరదాగా జరిగిందంటే, నాకు ఎప్పుడు ఇంత బాగా జరిగిందంటే మరీ పూర్వం ఆ రోజుల్లో అది గుర్తుకొచ్చింది. కానీ ఈ మధ్యకాలంలో ఇంత సరదాగా ఎంత హుషారుగా జరిగిన సినిమాలు అయితే నాకు ఇది చేయలేదు. దానికి ప్రధానమైన కారణం సీన్ కానివ్వండి, అది మేము చేసే విధానం అయితే ఉండొచ్చు, కానీ మా చేత నడిపించిన విధానం, అందరినీ అంత సరదాగా పెట్టినటువంటి ఆ అట్మాస్ఫియర్ క్రియేట్ చేసిన ఇది కేవలం అనిల్ రావిపూడి మాత్రమే చెందుతుంది. అండ్ ఎక్కడ ఏది టైం తెలియనివ్వడు, ప్రతి ఒక్కరిని on the screen off the screen హుషారు హుషారుగా ఉంచుతాడు. ఇలాంటి డైరెక్టర్ దొరికితే కనుక ఎవరైనా సరే ఇలాంటి క్యారెక్టర్స్ చాలా కేక్ వాక్ ఈజీగా చేసేయగలరు. అండ్ మరీ ముఖ్యంగా అనిల్ రావిపూడి గురించి నేను చెప్పాలనుకున్నది, ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాల్సింది ఏంటంటే, ఈ సినిమా ఆల్రెడీ సూపర్ హిట్ అయిపోయింది. ఏ రకంగానంటే బడ్జెట్ పరంగా విత్ ఇన్ the limit, అలాగే డేస్ పరంగా అనుకున్న దానికంటే తక్కువ రోజుల్లో ఇది అత్యద్భుతంగా తీయగలిగాడు. ఒక సినిమా సూపర్ హిట్ అయిందని ఎలా చెప్పగలమంటే డైరెక్టర్ మొత్తం తన గ్రిప్లో ఉంచుకుని అది బడ్జెట్ దాటనివ్వకుండా విత్ ఇన్ the time చేయగలగడం అనేది ఆ సినిమాకి అది మొదటి సక్సెస్. ఎన్ని సినిమాలు ఈ రకంగా ఉన్నాయో చెప్పండి అంటే చాలా తక్కువగా మనం లెక్క పెట్టుకోవాలి. ఆ రకంగా ఇది మొదటి విజయం సాధించింది. రెండో విజయం రేపు ప ప- పన్నెండవ తారీఖున ప్రజల ముందు మీరు నిర్ణయిస్తారు ఎంత ఘన విజయం మీరు మాకు ఇస్తారు అన్నది.
గొంతు పోయింది బాసు. సూపర్ అంటే సూపర్ ఉంది. ఆ గ్రేసు, అసలు ఆ కామెడీ టైమింగ్ అంటే మనం మూడు సాంగ్స్ నాలుగు సాంగ్స్ విన్నాం కదా, ఇంకో రెండు సాంగ్స్ యాడెడ్ ఉన్నాయి. ఇంటర్వెల్ ముందైతే పీక్స్. ఇంటర్వెల్ ముందే కాదు, స్టార్టింగ్ నుంచి ఇప్పుడు వరకు మామూలుగా నేను చెప్తున్నా కదా, నేను చెప్తున్నా కదా తెలుగులో ఇండస్ట్రీ హిట్ బాస్.
వెనకాల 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 కొంచెం వెనకాల కొంచెం వెనకాల కొంచెం వెనకాల.
చిరంజీవి గారు నంబర్ వన్ ఇక ఇప్పటి నుంచి మళ్ళీ
ఇప్పుడు నెంబర్ వన్ బాస్.
కామెడీ టైమింగ్ మాత్రం బాసు మళ్ళా కంబ్యాక్ అంతే.
ఇప్పుడేంటి నీకు తెలీదు, మాకు తెలుసు నెంబర్ వన్ ఏంటి. ఉన్న వాళ్ళందరూ ఆయన ఫ్యాన్సే.
ఏమంటారు?
ప్రభాస్ కానీ రామ్ చ- చిరంజీవి పండగ అసలు మామూలుగా లేదు, అదిరిపోయింది.
రేటింగ్ ఎవరు ఎవరు
నిజంగా చెప్తున్నా,
అదిరిపోయిందా?
అంతేగా అంతేగా.
అదిరిపోయింది.
మీకు ఏం నచ్చింది ఇప్పుడు ఇప్పటి వరకు?
ఏం నచ్చిందండి బాబు, స్టార్టింగ్ టు ఇప్పుడు వరకు ప్రతి ఫ్రేమ్ లో చిరంజీవి ఉంటాడు. చిరంజీవి ఉన్న ప్రతి సీన్ హిలేరియస్ ఉంటది. సాంగ్స్ అయితే పీక్స్. ఆడియోలో కొంచెం యావరేజ్ ఉన్న శశిరేఖ సాంగ్ అయితే ఎంత బాగుందండి, అంత బాగుంది. I fist Guru, I fist రాసుకోండి. ఇండస్ట్రీ హిట్, ఇది ఇండస్ట్రీ హిట్టే చెప్తున్నా కదా. అంటే
Sankranti winner, Sankranti winner, Sankranti winner, super comedy, number one, number one songs, super comedy, full comedy.
తెలుగులో మాత్రం industry పక్కా five hundred plus రాసి పెట్టుకోండి, five hundred plus.
Bro bro
Raja Saab కంటే వంద రెట్లు, వంద రెట్లు.
బ్రో ఇక ఎ- ఎట్లుంది?
Super super comedy, super, number one.
మీ ఏం నచ్చింది ఇప్పుడు? హైలైట్స్ ఏమున్నాయి?
Highlight full comedy, songs, revenge, B G M అంతా తోపే.
కామెడీ ఫుల్ నవీరా?
Full full comedy, full comedy, number one Sankranti winner మనోడే.
సాంగ్ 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 ఎలా అనిపించింది?
సాంగ్స్ అన్ని తోపు ఉన్నాయి, అన్ని hook step, hook step, hook step, hook step, hook step.
సాంగ్స్ అన్ని తోపున్నాయా? hook step ఎలా అనిపించింది? Hook step ఇట్లా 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 ఎంట్రీ అప్పుడు ఎలా ఉంది Response థియేటర్లో?
Theatre two super super, hook step, hook step అంతా హుక్ స్టెప్పే.
entry అప్పుడు
కాదు, ప్రతి సీన్ కూడా, ప్రతి డైలాగ్ అయినా, ఆయన కామెడీ టైమింగ్ అయినా, లేదంటే ఎమోషనల్ సీన్స్ లో అయినా సరే నెక్స్ట్ లెవెల్ జీవించాడని చెప్పుకోవచ్చు. ఒకప్పుడు మేము చిన్నప్పుడు ఏదైతే బాస్ ని టీవీలో చూసామో, ఆయన చూసి ఇన్స్పైర్ అయ్యామో, ఆ బాస్ మళ్ళీ చూసిన ఫీలింగ్ అయితే వచ్చింది. లాస్ట్ ట్వంటీ ఇయర్స్ నుంచి మన డైరెక్టర్ ఎంపీ గారు తెలియదు కానీ ఇలాంటి ఒక జెమ్ అయితే వదిలేశారు లాస్ట్ ట్వంటీ ఇయర్స్ వరకు. బట్ ఏదైతే ఆయన కామెడీ టైమింగ్ ఉందో, ఆయన ఎమోషనల్ సీన్స్ ఉన్నాయో, అసలు నెక్స్ట్ లెవెల్ అన్న. ఆయన నవ్వితే నవ్వుతున్నాం, ఆయన ఏడిస్తే ఏడుస్తున్నాం, మామూలుగా లేదు. అండ్ మెయిన్ గా చెప్పుకోవాల్సింది భీమ్స్ గారి బీజం ఒకటి, సాంగ్స్ ఒకటి, మామూలుగా లేదు అసలు. Next level, next level. Chiranjeevi Chiranjeevi cinema అంతే, అంతకు మించి ఇంకేం లేదు. ఒకప్పుడు మేము చిన్నప్పుడు ఏదైతే చిరంజీవిని చూసుకున్నామో మళ్ళీ తెరపైన మళ్ళీ చూస్తున్న ఫీలింగ్ అయితే మాకు వచ్చింది. నెక్స్ట్ లెవెల్ అన్న,
కామెడీ ఎలా అనిపించింది?
నెక్స్ట్ లెవెల్ కామెడీ అన్న. అనిల్ రావిపూడి నార్మల్గా అంటారు క్రింజ్ అని చెప్పుకుంటారు అనుకుంటారు కదా, అస్సలు లేదు. వన్ పర్సెంట్ క్రింజ్ కాదు కదా, ఏం లేదు. ఒకప్పుడు బాస్ టైమింగ్ ఎలా అయితే ఉంటుందో, ఘరానా మొగుడు అయినా లేదంటే ఒక సంగీత ఎంబీబీఎస్ అయినా సరే ఎలా అయితే వాడుకున్నారో అంతకు మించి వాడుకున్నారు. Extraordinary first half, extraordinary first half.
bro, Hook step ఎలా అనిపించింది? Hook step.
Hook step కంటే శశిరేఖ సాంగ్ ఒకటి చాలా బాగుంది. పిక్చరైజేషన్ అయినా లేదంటే అన్ని బాగున్నాయి. బట్ చూడాలి, నా ఇంకా అంత కామెడీ ఏం రాలేదు కానీ బట్ ఆయన గ్రూప్ చేసే ఆ కామెడీ టైమింగ్ అయితే నెక్స్ట్ అదిరిపోయింది. కంప్లీట్ గా వన్ మ్యాన్ షో అని చెప్పుకోవచ్చు. వన్ మ్యాన్ షో అని కాదు కానీ కంప్లీట్ గా అలా కూర్చోబెట్టాడు. ఆయన నవ్వితే నవ్వుతున్నాం, ఆయన ఏడిస్తే ఏడుస్తున్నాం. ఆ కళ్ళతో కొన్ని ఆ, నటించే కొన్ని సీన్స్ ఉంటాయి కదా, అవి ఎక్స్ట్రాడనరీగా వచ్చాయి. అనిల్ రావిపూడి దొరుకుతారు అనుకున్నారేమో, అస్సలు దొరికే ఛాన్స్ అయితే లేదు. లాస్ట్ ట్వంటీ ఇయర్స్ లో ఆయన కామెడీ టైమింగ్ ఎవడు వాడుకోలేదు, అనిల్ రావిపూడి వాడుకున్నాడు, పిండేసాడు మొత్తం. అసలు ఒకప్పుడు బాస్ ఏదైతే ఆయన కొన్ని సీన్స్ ఉంటాయి, ఐకానిక్ సీన్స్ అయినా కామెడీ సీన్స్ అయినా సరే, అవి ఎక్స్ట్రా ఉన్నాయి. చాలా స్టైలిష్ గా ఉంది. Blockbuster, Sankranti blockbuster first.
ఒక సగటు సినీ ప్రే ఒక సగటు సినీ ప్రేక్షకుడు ఏం కోరుకుంటాడో సినిమాలో ఫుల్ ఎలివేషన్స్ ఉన్నాయి. సినిమా గురించి చెప్పడం కాదు కానీ సినిమాకి వచ్చిన వాళ్ళు ఇప్పుడు చూస్తారు, నా వాయిస్ కూడా పోయిందనమాట. ప్రతి ఫ్రేమ్ ఎంజాయ్ చేస్తారు. అనిల్ రావిపూడి గారి టేకింగ్ కానీ మరి చిరంజీవి గారి యాక్టింగ్ కానీ excellent. Cinema blockbuster hit. Chiranjeevi గారి సినీ చరిత్రలో మరొక మైలు రాయిగా అనిల్ రావిపూడి గారు ప్రతి ఫ్రేమ్ లో కూడా వాడుకున్నాడు. తన రిజల్ట్ చాలా స్పష్టంగా కనిపిస్తా ఉంది. ఫ్యామిలీతో సహా ఈ సంక్రాంతికి ఒక పవర్ఫుల్ పవర్ ప్యాక్డ్ మూవీ అందించేందుకు అనిల్ రావిపూడి గారికి thanks చెప్తా ఉన్నాం. Thank you.